ఈ భూమి మీద ఉన్నన్నాళ్ళే లొల్లులు పంచాదులు. ఈ తనువులో ప్రాణం పోయిందంటే ఏది ఉండదు. బువ్వ తింటే అరగక తప్పది, ఆవుసన్నప్పుడు కరగక తప్పది. అందుకే ఉన్నన్నాళ్ళు బగ్గ తినాలే, ఆవుసు కూడినప్పుడు సచ్చిపీకాలే. అందుకే
గోసి గొంగడి అపడం వడ.
గోషి అంటే ఉన్నదాన్నే కట్టుకో అని అర్థం. గొంగడి అని అంటే ఉన్నదాన్నే కప్పుకో అని అర్థం. ఇక అప్పడం వడ, వీటి అర్థం ఏంటిది అని అంటే జీవితం అనేది అప్పడం లాంటిది. అప్పడం గట్టిగా ఉంటేనే బువ్వలా కలుపుకొని తింటారు. అది మెత్తబడిందనుకో కుక్కలు కూడా దేకై దాన్ని.
స్వామి, మరి వడ గురించి ఏమంటారు?
చుప్! ఒకరోజు నన్ను చెప్పాలారా నీకు? సప్పుడే కూకో, నేను నిమ్మలంగా నిమ్మలంగా తెలుసుకున్నాక చెప్తా తీయరాదు. అరే నీ బాబా అయిందే ఇయ్యాల కాదురా. గోతి గొంగడి అపదం వడ. గోతి గొంగడి అపదం వడ.
గోచి గొంగడి అపడం వడ. గోచి గొంగడి అపడం వడ.
గోతి.